మండల కేంద్రమైన ఉదయగిరి శివాలయంలో నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ కూటమి చేస్తున్న దుష్ప్రచారాలకు శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామన్నారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మోడి రామాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు గడుస్తున్నా ఇప్పటికీ సూపర్ 6 పథకాలలో పింఛన్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని, వీటిపై ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను మళ్లించాలని, ప్రజలు ఎక్కడ నిలదీస్తారని వారికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఈ కూటమి ప్రభుత్వం రాజకీయ కుట్రతోనే రాజకీయ లబ్ధి కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై లడ్డూ కల్తీ జరిగిందని దుష్ప్రచారాన్ని చేస్తున్నారన్నారు.
వెంకన్న ఆయన ఏడి?
స్వామి వెలుతురువారి గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య సుమిత్రా జయమ్మ నామధేయస్య వెంకటరెడ్డి నామధేయస్య వెంకటలక్ష్మి నామధేయస్య సహ పరివార కొనగంటి గోత్రోద్భవస్య జనార్దన్ రెడ్డి నామధేయస్య భాగ్యలక్ష్మి నామధేయస్య. కొబ్బరికాయ కావాలి స్వామి.
మాట్లాడగలిగామంటే వీళ్ళు మాట్లాడుకుని మనం రాచాం అనుకో.
ఏ సందర్భంగా అంటే మన తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డూ కల్తీ అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఈ మధ్య దుష్ప్రచారం చేస్తూ ఉంది. అందరికీ తెలిసిన విషయమే. అది ఎందుకు చేస్తున్నారంటే రాజకీయ కుట్రలో భాగంగా సూపర్ 6 పథకాలేమి అయితేనేమి అమలు చేయలేకపోవటం కానీ, అదేవిధంగా వరద బాధితులను ఆదుకోలేకపోవటం కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేయటం కోసం కానీ ఈ లడ్డు కల్తీ లడ్డు అని చెప్పి దుష్ప్రచారం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆ లడ్డూలో ఎటువంటి కల్తీ లేదని చెప్పేసి ఈవో గారే వెజిటబుల్ ఫ్యాట్ కలిసిన నెయ్యి వచ్చిందని చెప్పేసి దాన్ని వాపసు వెనక్కి పంపించడం జరిగింది. ఈవో గారే దాన్ని స్పష్టం చేసినారు మీడియాకి. అయినా కూడా ఈ రాజకీయాలు కప్పిపుచ్చడం కోసమే ఈ కూటమి ప్రభుత్వం ఏమి చేయలేక జనాల్ని మైండ్ మళ్లించడానికి కోసం ఈ లడ్డు కల్తీ అని చెప్పేసి ప్రచారం చేయడం జరిగింది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం దేశంలోనే అత్యంత పవిత్రమైన దేవస్థానం. ఆ దేవస్థానం మీద రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దేవస్థానాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. రాజకీయాలు చేయాలని, దేవస్థానం మీద రాజకీయాలు చేయాలని అనుకుంటే అంతకీ రెండంతలు మూల్యం చెల్లించుకుంటారని ఈ సభ మూలకంగా తెలియజేస్తున్నాను.
స్వామి దేవాలయంలో లడ్డు కల్తీ అయిందని రాజకీయం చేయడం చాలా బాధాకరమైన విషయము. ఏదైనా లడ్డు కల్తీ అయి ఉంటే దాని గురించి ప్రత్యేకమైన చర్యలు తీసుకుని సీజ్ చేసి ఉన్నారు. దానికి ప్రభుత్వము ఎవరు తప్పు చేసి ఉంటే వాళ్ళకి తగిన చర్యలు తీసుకుంటారు. కానీ దీనికి ఇంత రాద్ధాంతం చేయడము సబబు కాదని తెలుపుతున్నాను. పేద ప్రజలకు ఏం కావాల్సిన విషయాలు ఇవ్వండి. అలాగే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. అది ఇవ్వాలని కానీ రాజకీయాలు దేవాలయాలు రాజకీయాలు చేసి ఇలా డైవర్ట్ చేయడము తగదని ప్రజలు ప్రతి ఒక్కరూ కావలసిన వాళ్ళకి ఇవ్వాలని కోరుతూ ఈ దేవుడు వాళ్లకు ఈ సూపర్ 6 పథకాలు అమలు చేయ విధంగా ఆ దేవుడు వాళ్ళకు ఆశీర్వదించాలని కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.